Hi friends, welcome to my channel. Police officer రామరాజుతో పని ఉండడం వల్ల రామరాజు వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. అలా వచ్చి రాగానే అక్కడ శ్రీవల్లిని చూసి ఈ విధంగా అంటూ ఉంటాడు, నువ్వేంటి ఇక్కడున్నావు, మళ్ళీ ఎవరిని మోసం చేద్దామని వచ్చావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శ్రీవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి, అమ్మో ఏంటి ఈ ఆఫీసర్ వచ్చాడు, ఈ రోజుతో నా పని అయిపోయినట్లే, ఇంట్లో వాళ్ళందరికీ నిజం తెలిసిపోతుందేమో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. దాంతో రామరాజు మరి మిగిలిన వాళ్ళందరినీ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి, అదేంటి ఆఫీసర్ గారు ఇలా అంటున్నారు, ఆ అమ్మాయి ఎవరిని మోసం చేయడం ఏంటి, తనే మా పెద్ద కోడలు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో పోలీస్ ఆఫీసర్ ఈ విధంగా అంటాడు, ఏంటి ఈ అమ్మాయి మీ పెద్ద కోడలా, పోయి పోయి ఈ మోసగత్తిని పెళ్లి చేసుకున్నారా మీరు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ మళ్ళీ షాక్ అయిపోతూ ఉంటారు. శ్రీవల్లి కూడా షాక్ అయిపోయి, ఈ ఆఫీసర్ ఇప్పుడు ఇంట్లో వాళ్ళంతా నిజం చెప్పేస్తాడు అనుకుంటూ ఈ రోజుతో నా ఈ ఇంటికి నాకు సంబంధం తెగిపోతుంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు రామరాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, ఏంటి మీరు ఏం మాట్లాడుతున్నారు, ఎందుకలా అంటున్నారు, అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. అప్పుడు పోలీస్ ఆఫీసర్ ఈ విధంగా చెప్తూ ఉంటారు, తిను వీళ్ళ అమ్మాయి ఇద్దరు మోసగత్తెలు, డబ్బున్న వాళ్ళ ఇంటికి ఈ అమ్మాయిని కోడలిగా పంపిద్దామని చెప్పి ఎంగేజ్మెంట్ చేసుకుని డబ్బులు మొత్తం కాజేసిన తర్వాత ఎంగేజ్మెంట్ని క్యాన్సిల్ చేసేసుకుంటారు. అలా వీళ్ళు చాలా మోసం చేశారు, ఇప్పటికీ చాలా మందితో అలాగే చేశారు, మాకు చాలా కంప్లైంట్లు వచ్చాయి, వీళ్ళని అరెస్ట్ చేసి జైల్లో కూడా పెట్టామని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటాడు. ఆ మాటలు విని నేను అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. శ్రీవల్లి కూడా షాక్ అయిపోయి, అమ్మో ఈ రోజుతో నా బండారం బయట పడిపోయింది, ఇంకా మా ఆయన్ని వదిలిపెట్టి నేను వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి అలా అనుకుంటూ ఉంటారు. తర్వాత ఈ విధంగా అంటూ ఉంటాడు, అయితే ఇంతే కాకుండా వీళ్ళు చాలా దందాలు చేస్తారు, వీళ్ళ అమ్మాయిలిద్దరూ మోసగత్తెలే, చాలా మందిని మోసం చేసి డబ్బులు దొంగిలిస్తూ ఉంటారు. అలాంటి ఈ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేయకుండా ఏమీ తెలుసుకోకుండా కోడలుగా ఎలా తెచ్చుకున్నారు మీరు, ఎలా మోసపోయారు అని చెప్పి పోలీస్ ఆఫీసర్ అంటూ ఉంటాడు. పోలీస్ ఆఫీసర్ అయితే అలా చెప్పేసరికి రామరాజు మరియు వేదవతి ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. శ్రీవల్లి కూడా షాక్ అయిపోయి, ఈ ఆఫీసర్ ఎందుకు వచ్చాడు, నా గురించి ఎందుకు చెప్పాడు, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. Thanks for watching. మరి ఈ వీడియోలో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.